ఒక మంచి బిజినెస్ బుక్ మనలోని ఎంటర్ప్రైనర్ని మేల్కొల్పుతుంది. ఈరోజు మీకు నేను చూపించబోయే పుస్తకం మీ బిజినెస్ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. హలో ఫ్రెండ్స్, నేను రేణుకారెడ్డి. Welcome back to Neti Naari Lakshyam. ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబం ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. నేను మీకు ఈరోజు ఈ బుక్ గురించి చెప్పబోతున్నాను, Neti Naari Lakshyam. ఇది బిజినెస్కు సంబంధించింది. జీరో ఇన్వెస్ట్మెంట్తో కూడా బిజినెస్ చేయొచ్చు. ఇంకా ఇది కేవలం మహిళలకు మాత్రమే కాదండి, పురుషులు కూడా ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న తమ వ్యాపారాన్ని పదింతలు వృద్ధి చేసుకునేదానికి, ఇంకా ఉద్యోగం చేస్తున్నా సరే సైడ్ ఇన్కమ్గా కూడా ఈ బుక్లో ఉన్న విషయాన్ని అవగాహన చేసుకొని వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు. ఇందులో మొత్తం నలభై అధ్యాయాలు ఉంటాయి. నలభై అధ్యాయాల్లో ప్రతి అధ్యాయాన్ని పరిచయం చేస్తూ, ఇంకా దానిని గురించి వివరిస్తూ, నిజ జీవితంలో ఉదాహరణలతో సహా చెబుతూ, దానికి ఉపయోగపడే టూల్స్, ఇంకా దాని సారాంశం, ఇంకా చివరగా మొత్తం అధ్యాయానికి సంబంధించిన సారాంశాన్ని డయాగ్రామ్ రూపంలో ఉంటుంది. ఇంకా ప్రతి అధ్యాయానికి సంబంధించిన వర్క్షీట్ చివరిలో ఉంటుంది. ఇక మనంతట మనమే బిజినెస్ చేసుకునేట్టుగా ప్రణాళిక చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఎంటర్ప్రైనర్ కావాలన్నదే ఈ బుక్ ఉద్దేశం. ఇక మీరు చేయవలసింది కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చివరిగా ఒక మాట, ఈ బుక్ కొనడం కాదండి, కొన్న తర్వాత దీనిలో ఉన్న మ్యాటర్ని చదివి అవగాహన చేసుకొని పాటించాలి. Thanks for watching.